No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో two top quality, top quality and top లైన్కి సంబంధించిన నెంబర్ వన్ క్వాలిటీ కలిగిన ఒక ఆరు పెట్టలను మిస్టర్ తాతారావు గారు తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి పంపించారండి. ఇందులో కనిపించేవన్నీ మంచి టాప్ క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన కోడి పెట్టలండి. మంచి క్వాలిటీ కలిగినవండి. ఇవి భీమవరం జాతికి చెందిన మెట్టవాటం అండ్ రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలండి. మంచి క్వాలిటీ కలిగినవండి. ఇందులో ఓన్లీ రసంగి పెట్ట ఒకటే మాత్రమే వన్ టైం ఎగ్స్ పెట్టిందంటండి. మిగిలిన టూ టైమ్స్ గుడ్లు పెట్టినాయి అంటండి. వీటి వయసులు వచ్చి సంవత్సరం నుంచి సంవత్సరం లోపు ఉంటాయంటండి. One or two times eggs పెట్టినాయి అంటండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన కోడి పెట్టలండి. వీటి హైట్లు వచ్చి ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటాయంటండి. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీల వరకు ఉంటాయంటండి. వీటి వయసులు వచ్చి సంవత్సరం నుంచి సంవత్సరం లోపు ఉంటాయండి. అన్నీ మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలు కలిగిన మెట్టవాటం అండ్ రిచ్ వాటానికి సంబంధించిన మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెట్టలండి. ఇవన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ కలిగినవండి. వీటి వయసులు, వీటి వీటి ధరలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ మనకు ఈచ్ వన్ కాస్ట్ ఫైవ్ థౌజండ్గా తెలియజేశారండి. ఈచ్ వన్ కాస్ట్ ఐదు వేలుగా చెప్పారండి. అట్లాగే బల్క్గా ఈ ఆరు ఒక్కళ్ళే తీసుకుంటే డిస్కౌంట్ చేసి ఇస్తామన్నారండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా తుని. ఆయన పేరు తాతారావు గారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. ఈ పెట్టలకు ఆంధ్రాకు అన్న ఆంధ్రాకు అండ్ తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని క్లియర్గా బ్రదర్ తెలియజేశారండి. ఈ పెట్టలకు డిస్కౌంట్ కూడా ఉందని చెప్పారండి. Each one cost five thousand చెప్పారండి. ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ డిస్కౌంట్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, నాలుగున్నర వెయ్యిగా ఇస్తామని కూడా బ్రదర్ చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. ఆయన పేరు తాతారావు గారు, అడ్రస్ తుని అండి, తూర్పుగోదావరి జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నానండి. కావాల్సిన వారు చూసి నచ్చితే బ్రదర్తో కాంటాక్ట్ అయి తీసుకోవచ్చండి. ఇవన్నీ మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పెట్టలండి. భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలు కలిగిన మెట్టవాటం అంటే రిచ్ వాటానికి సంబంధించినవండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ ప్లేట్లకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఎవరైతే ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళిన క్వాలిటీ చూసి చెక్ చేసి అయినా తీసుకోవచ్చు అని చెప్పారండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా కూడా చేస్తామని చెప్పారండి. Okay friends, bye friends, thank you friends.